ఇటీవల కాలంలో నేను చూసిన ఒక చిన్న చిత్రం ఆనందం అంటే హ్యాపీనెస్ గురించి నా ఆలోచన ధోరణి అన్నింటినీ మార్చేసింది. అదేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూసేయండి. ఇలాంటి ఎన్నో ప్రేరణాత్మకమైన కథలు, భావనల కోసము Mark 3 minute motivation by doctor అనురాధకి subscribe చేసుకోండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. నిత్యం ఆనందం కోసం బయట ప్రపంచంలో వెతుక్కునేవారు ఒక్కసారి ఈ చిత్రాన్ని చూడండి. ఈ చిత్రంలో ఒక అతను అడుగుతాడు, అరే నీకు ఆనందం ఎక్కడ దొరికింది, నేను చాలా రోజుల నుంచి దానికోసం వెతుకుతున్నాను అని. అవతలి వ్యక్తి చెప్తాడు, నేను దీన్ని నాలోంచి నేనే నిర్మించుకున్నాను అని చెప్తాడు. మొదటి వ్యక్తిలా మనందరం ఆనందాన్ని బయట ప్రపంచంలో వెతుక్కుంటూ ఉంటాం. కానీ నిజమైన ఆనందానికి బీజం వేసేది మూడే విషయాలు. నీతో నీకోసం బ్రతికే మనిషి, మనసుకు నచ్చిన పని, రేపటి పట్ల ఆశ. ఈ మూడు ఉంటే ఎనలేని ఆనందాన్ని పొందగలుగుతాం. మీకు నిజమే అనిపిస్తే కామెంట్లో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో విషయాల కోసం నా ఈ 3 minute motivation mark by doctor అనురాధకి subscribe చేయడంతో మీ జీవితాన్ని మార్చేసుకోండి.